ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్నకోశంలో భట్టర్ వారు అనుగ్రహించినటువంటి 16వ శ్లోకాన్ని ఇవాళ మనం అనుసంధానం చేసుకునే ముందు ఈ రోజుతోటి శ్రీ సూక్తం మనకి 15 రుక్కులు పూర్తి అయిపోతాయి. 15వ రుక్కుని మనం చెప్పుకుందాం.
తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యః అశ్వాన్ విందేయం పురుషానహం.
అది 15వ సూక్తం అండి. ఇందులో ఇవాల్టి ఈ శ్రీ సూక్తంలో 15వ రుక్కు, దీని తర్వాత 2-3 రుక్కులు అందరూ చదువుతారు కానీ అది శ్రీ సూక్త అంతర్భాగం కాదు అని చెప్తారు. ఇందులో ప్రత్యేకంగా మనం షోడశోపచారాల్లో భాగాన్ని చెప్పుకునేటప్పుడు నిన్న ఇవాళ కూడా దీపంతో దీపం సమర్పయామి అంటూ మంగళాంతంగా ముగించాలి అనేటువంటి విశేషాన్ని చెప్తారు. అలాగే ఇందులో కూడా జాతవేదుణ్ణి పిలుస్తారు. జాతవేదు వేద అంటే పెరుమాళ్ళు అని అర్థం, శ్రీయప్పతి అని అర్థం. ఓ జాతవేద, ఓ శ్రీయప్పతి, ప్రభూతం హిరణ్యం గావః దాస్యః అశ్వాన్ పురుషాన్ విందేయం. ఏ అమ్మ కటాక్షం ఉంటే పుష్కలంగా ధనాన్ని, బంగారాన్ని, గోవులు, మహిష మొదలైనటువంటి పశు సంపదని, దాసీజనాన్ని, గుర్రాలని, పురుషాన్నంటే పుత్ర మిత్రాదులని విందేయం పొందగలను. అనపగామిని ఇంకా మళ్ళీ వెళ్ళిపోకుండా స్థిరంగా ఉండేటువంటి అలాంటి లక్ష్మిని మే ఆవహ నా కోసం మా ఇంట్లో శాశ్వతంగా ఉండేలాగా చెయ్యి. అంటే ఓ శ్రీయప్పతి, అమ్మని మా ఇంట్లో శాశ్వతంగా ఉంచు. ఇలా అర్ధానుసంధాన పూర్వకంగా శ్రీదేవి వైభవాన్ని కీర్తించేటువంటి రుక్కులు 15 రుక్కులండి మొత్తం. వీటిని కొంతమంది జపంగా చేస్తారు, కొంతమంది హోమంగా చేస్తారు, కొంతమంది తర్పణ రూపంగా చేస్తారు, వీటితో కలిపిన భగవదారాధన రూపంగా చేస్తారు. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళు సకల సౌభాగ్యాల్ని పొందుతారు.
ఈ లోకంలో ఇక్కడ ఆనందంగా ఉండి పరలోకంలో కూడా భగవత్ ప్రాప్తిని పొంది పరమపదానికి వెళ్ళి ఆయనకి సేవ చేసుకోగలుగుతారు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్రీ సూక్తాన్ని మనం ఇన్నాళ్ళు చెప్పుకునేటువంటి అదృష్టాన్ని కలిగించినటువంటి జగన్మాత శ్రీ మహాలక్ష్మికి మనం అందరం కృతజ్ఞతలు చెప్పుకుంటూ 16వ శ్లోకంలో ప్రవేశిద్దాం. ఏకో ముక్తాతపత్ర ప్రచలమణిఘణాత్కారి మౌళిర్మనుష్య దృప్యద్దంతావళస్థో న గణయతి నతాన్ యక్షణం క్షోణిపాలాన్ యత్తస్మై తిష్టతేన్యః కృపణం అశరణః దర్శయన్ దంతపంక్తిం తత్తే శ్రీరంగరాజ ప్రణయిని నయన ఉదంచితన్యంచితాభ్యాం. ఏకో ముక్తాతపత్ర. ఈ శ్లోకంలో అమ్మని ఎంత బాగా పిలుస్తారో, హే శ్రీరంగరాజ ప్రణయిని, రంగనాథుని యొక్క ప్రియురాలివైన ఓ తల్లి. ఇందులోనండి మనుష్యుల యొక్క హోదాలలో స్థితిగతుల్లో ఉండేటువంటి తారతమ్యాన్ని చాలా అందంగా మనకి చెప్తారు. ఏమిటంటే ఐశ్వర్యం పరమావధిగా ఉన్నప్పుడు ఎంత ఉత్తమ ఐశ్వర్యాన్ని పొందుతాము, దారిద్ర్యం పరమావధిగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు అనుభవిస్తారు, ఎంత నీచ స్థితిలో ఉంటారు అనే విషయాన్ని స్పష్టం చేస్తారు ఈ శ్లోకంలో. నిన్న మనం అనుకున్నాం కదా, ఒక 4 శ్లోకాల్లో అమ్మ కటాక్షం వల్ల ఏ ఏ సంపదలు వస్తాయి, ఎలా వస్తాయని చెప్పిన దాంట్లో ఇవాల్టి శ్లోకంలో ఏకహ ఒక మనిషి ఉన్నాడండి. ఆయన ఎంత అదృష్టవంతుడయ్యాడు అంటే ముక్తాతపత్ర ప్రచలమణిగణాత్కారిమౌళి, ఆయనకేమో ముత్యాలతో చేసిన గొడుగు పెట్టారండి. ఎక్కడున్నాడు ఆయన? దృప్యద్దంతావళస్థ మద గజం, దాని మీద ఎక్కి ఊరేగిస్తున్నారండి. అసలు గజమే గొప్ప. మదగజంలో ఆ పై కుంభస్థలం నుంచి చెమటలు కారడం అనేది అది లక్ష్మీ సంపద అని కాళిదాసాది కవులందరూ కూడా అద్భుతంగా వర్ణిస్తారు. అలాంటి లక్ష్మీ సంపద కలిగినటువంటి ఏనుగు మీద ఎక్కించి ముత్యాల గొడుగు పడితేటండి అక్కడ ఆ ముత్యాల గొడుగునందు ప్రచల అటు ఇటు ఇలా కదులుతున్నాయి. మణిగణాత్కారి మణులు, ఆ ముత్యాల గొడుగుకి మణులు అందంగా వేలాడతీశారు, అటు ఇటు అటు ఇటు కదిలిపోతున్నాయి. సరిగ్గా ఈయన కిరీటం పెట్టుకుని అది ఎక్కాడేమో, ఈ కిరీటంలో రత్నాల కాంతులున్నాయి. ఈ రత్నాల కాంతులు ఆ ముత్యాలు అవి ఇవి అటు ఇటు అటు ఇటు ఒరిసేసుకుని అలాంటి అంత అందమైనటువంటి స్థితిలో నతాన్షోణిపాలాన్ నగణయతి, తనకి ఎవరైతే నమస్కరించాడో వాళ్ళ కేసి చూడను కూడా చూడటండి. ఎందుకంటే తన ఒక మదగజం మీద ఎక్కి ఉన్నాడు. తనక ఒక ముక్త ఆతపత్రం, ముత్యాల ఆతపత్రాన్ని గొడుగును పట్టారు. ఆ ముత్య ఆతపత్రానిక రత్నాలు వేళ్లాడి ఉన్నాయి. ఆ రత్నకాంతులు ఈయన కిరీటంలో ఉండేటువంటి రత్నకాంతులు ఒరుసుకుంటున్నాయి. అవి ఘన ఘన ఘనమంటూ చక్కటి శబ్దాలను ఇస్తున్నాయి. ఆ శబ్దాల మధ్య ఆనంద అనుభవాన్ని పొందుతూ నగణయతి, కింద ఎంతమంది క్షోణిపాలాన్ రాజులు నమస్కరిస్తున్నా ఆ ఏంటి అన్నట్లుగా తీసి పాడేస్తాటండి. అది ఆయన యొక్క ఉత్కృష్టమైనటువంటి ఐశ్వర్యానికి పరమ అవధి, ఇంకా అంతకుమించిన ఐశ్వర్యం అనేది ఉండదు అని. మరి అదే సమయంలో అన్యహ ఇంకో ఆయన ఉన్నాడండి. యత్తస్మై తిష్టతే అన్యహ, అక్కడే ఉన్నాడు ఆయన కూడా. ఎలా ఉన్నాడు? కృపణం, దీనంగా ఉన్నాడు. దరిద్రానికి ఒక పేరు పెట్టారా, ఒక రూపం దాల్చిందా అన్నట్లుగా ఉన్నాడు ఆయన. తస్మై ఆ చక్రవర్తి కోసం అలా పైకి చూస్తూ దర్శయందంత పంక్తిం, తన పంటి వరుసను చూపిస్తున్నాడు అంటారు. దంత పంక్తిం దంత పంక్తి అనే రెండు పాఠాలు ఉన్నాయన్నమాట. ఇకిలిస్తూ చూస్తున్నాడు అని అర్థం అన్నమాట. ఎందుకని ఏం చేయాలో తెలీదు. రూపమా, అలంకారమా, వైభోగమా, తన నీచత్వానికి దారిద్ర్యానికి పరాకాష్ట పొందినటువంటి స్థితిలో ఉన్నాడు. అవతల వాడు తన కేసు చూస్తే చాలు ఓ దండం పెడదాం, అడుగు అడుగునా దండాలు పెడదామని పరిగెడుతూ ఉంటే వాడా పైనుంచి ఒక్క చూపు కూడా మహామహా సామంతరాజులనే చూడనటువంటి వాడు ఇలాంటి దరిద్రుడి వైపు ఎలా చూస్తాడు? కాబట్టి చూడడం అనేటువంటిదే ఉండదు. అందువల్ల తిష్టతే యాచక ముద్రతో మన్ని చూడండి రోడ్డు మీద అమ్మ అమ్మ ఇవ్వండి ఇవ్వండి అంటూ చేతులు ఇలా అలానే దండం పెడుతుంటారు, ఇలా ఇలా అడుగుతూ దండం పెడుతుంటారు. అలాంటి ముద్రతో ఆ రాజుకేసి చూస్తూ ఈ కింద వీడు ఉంటాటండి. అది తత్ అదేదైతే ఉందో ఆ చక్రవర్తిత్వం ఈ యాచకత్వం ఈ రెండు కూడా ఎందుకు వచ్చాయో తెలుసా తల్లి? తే నయన ఉదంచిత నియంచితాభ్యాం, నువ్వు కళ్ళు తెరిచి చూసి ఆ కటాక్షం పడిందా వైభోగం వాడికి వచ్చింది, సరిగ్గా ఆ సమయానికి కళ్ళు మూసుకున్నావా ఆ దౌర్భాగ్యం వీడికి వచ్చింది అని. మనకేదో సామెతలు కథలు చెప్తారు చూడండి. అంతవరకు కళ్ళు తెరుస్తూ వెళ్ళినటువంటి వాడు అక్కడ సంపదలున్న కాసేపట్లో అబ్బా కాసేపు కళ్ళు మూసుకుందామని మూసుకుని నడిచాడు. అవతలికి వెళ్ళిపోయాక రత్నాలు పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కళ్ళు తెరిచాడు. అంటే దౌర్భాగ్యం అనేటువంటిది అమ్మ కటాక్షం పడకపోతే ఎలా ఉంటుంది అనేటువంటిది ఈ శ్లోకంలో మనకి చెప్తూ, సామంతరాజులందరూ కూడా ఈ చక్రవర్తిని మదగజం ఎక్కి ఊరేగుతున్నటువంటి చక్రవర్తిని దాసానుదాసులుగా కొలుస్తూ ఉంటే నా గణయతి నా తాన్, ఎంత గర్వోన్నతో ఎంత నిర్లక్ష్యమో, ఎక్కడ లెక్క పెట్టడు, ఒక చూపు కూడా వాళ్ళకేసి చూడనే చూడడు అని. మరి రెండాయనండి కృపణం యథా తథా దర్శయను, తన తేలికతనాన్ని అంతటిని, దీనత్వాన్ని అంతటిని, యాచకత్వాన్ని అంతటిని అలా చూపిస్తూ తిష్టతే ఆ చేతుల్ని ఇలా ఇలా అడుగుతూ బాబు బాబు అంటూ యాచిస్తూ ఆయన తస్మై తిష్టతే ఇతి యత్, ఈ కింద అతని యొక్క దౌర్భాగ్యం ఏదైతే ఉందో అది తే నీ యొక్క నయన ఉదంచిత నియంచితాభ్యం, నీ కళ్ళు తెరిచినప్పుడు ఎవరి మీద దృష్టి పడుతుందో వాడు చక్రవర్తి అవుతాడు. ఏ సమయానికి నీ కళ్ళు మూస్తావో ఆ టైంకి వాడు దురదృష్టవంతుడు అవుతాడు అనేటువంటి ఒక చక్కటి భావాన్ని చెప్తారు. దీన్నే మనకి తిరుమంగయ్యాళ్వార్లు కన్నార్వణంగ కళ్యాణై మీదే కడల్ సూழు ఉలగక్కువరు కావలనాయ్ విண்ணోయ్ నడువెణ్ కుడై నిழలిన్ కీழ్ విరినీరులగాడవు అనే అద్భుతమైనటువంటి పాసురంలో ఇదే భావం. ఒకడు మదగజం మీద ఎక్కి ఊరేగుతూ ఉంటే రెండవ వాడు తన యాచత్వాన్ని చూపిస్తూ దైన్యాన్ని ప్రదర్శిస్తూ అడగడం అనేది అమ్మాని కటాక్షం వల్లే కలుగుతుంది అనే అర్థాన్ని సరిగ్గా మరి భట్టర్ వారు ఆళ్వారాచార్యుల యొక్క సాహిత్యాన్ని అంతటినీ పుక్కిట పట్టిన వారేమో ఆ భావాలన్నిటినీ అవలీలగా తమ శ్లోకాల్లో నింపేశారు అని. ఇక్కడ దర్శయం దంతపంక్తి దర్శయం దంతపంక్తిం రెండు కూడా తీసుకోవచ్చు అని అంటారు. ఇక్కడ ఒక మదాంధత, ఒక ఆకించన్యం వీళ్ళిద్దరిలో కనిపించాయని రెండు పదాలు వాడతారు. నాకేమిటి ఎదురు లేదు అనేది ఏనుగు మీ ఎక్కిన వాడుకుంటే నాకంటే నికృష్టుడు ఎవరూ లేరు అని వీడున్నట్ట. ఇక్కడ ఒక మంచి మాట చెప్తారు. ఏంటంటే భిక్షాటన అనేది ఎంత నీచమైనటువంటిది. మనకి వినా దైన్యేన జీవనం అని ఒక శ్లోకం వింటూ ఉంటాం. నాకు దైన్యం లేకుండా జీవితం వెళ్ళిపోతే చాలు తల్లి, అదొక్కటి ఇయ్యని కోరుకుంటారే. అది ఆ అడిగేవాడు ఏ భావంతో అడుగుతాడో ఒక కవి చాలా చమత్కారంగా చెప్తారు. ద్వారం ద్వార మటన్ భిక్షు శిక్షిత్వేవ న యాచతే అదత్వా మాదృశో మా భూహు దత్వా త్వం తాదృశో భవ. అది అదత్వా మాదృశో అభూహు త్వం. ఏమయ్యా, నువ్వు ఇతరులకి అన్నీ ఇవ్వడం వల్ల అంత గొప్పవాడి స్థానంలో నిలబడ్డావు. పూర్వజన్మలో మేము ఎవ్వరికీ ఏమీ ఇవ్వకపోవడం వల్ల మేము ఈ స్థానంలో నిలబడ్డాం. నువ్వు మా స్థానంలోకి ఏనాటికి రాకు అని అంటున్నాడా అన్నట్లుగా యాచకుడు నిలబడతాటండి. గుమ్మంలో నిలబడ్డాడు అంటే అర్థం ఏమిటంటే నువ్వెప్పుడూ నాలా కాకూడదు తండ్రి అని ప్రార్థిస్తున్నాడు అని చమత్కరిస్తారు అన్నమాట. అంటే దానం చెయ్యకపోతే మరు జన్మలో ఒక చిన్న మనకి భగవద్ విషయ వ్యాఖ్యానాల్లో వస్తుంది. ఏదో పొట్లకాయ దానం చేస్తాడు, వాడికి అతి పేదవాడు ఏమీ లేక పొట్లపాదేసుకుంటాడు, అవి నాలుగు వస్తే ఎవరికైనా ఇద్దామని ఇస్తాడు. అంతే, వాడు ఒక పెద్ద గొప్ప ధనవంతుడుగా పుడతాడు. ఆ ధనవంతుడిగా పుట్టినవాడు ఇంకా ఏవో వాడికి తగ్గవి చేయకుండా మళ్ళీ పొట్లపాదు వేస్తాడు, ఇలా చేయనా అని మళ్ళీ దానం. అప్పుడు ఆ ఋషి అంటాడనమాట, నాయనా అప్పుడు చేస్తే ఇలా అయ్యావు, ఇప్పుడు ఇచ్చేస్తే అలా అవుతావు, మళ్ళీ వెనక్కే వెళ్ళిపోతావు అని. అంటే మనకున్న స్థితిగతులను బట్టి మనం దానం చెయ్యాలి తప్ప పొట్లకాయ ఇమ్మన్నారంటే పొట్లకాయే కాదు, ఒక రూపాయి ఇవ్వండి అన్నారంటే రూపాయే కాదు అని ఓ చమత్కార కథని మనకి తిరువాయిమొళి వ్యాఖ్యానాల్లో చెప్తారు. అది ఆ నాయన నేను జ్యేష్ఠాదేవి పుత్రుణ్ణి, నువ్వు ఆవిడ పుత్రుడవి కాకుండా ఉండుగాక అని అడిగాడు ఒక యాచకుడు అంటారు. ఇవన్నీ సరదాగా చెప్పుకునేటువంటి. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత, దరిద్రదేవకి కొడుగ్గా నేను పుట్టానయ్యా, ఆ తల్లి నీ దరిదాపులకి రాకుండుగాక అని అడిగాడు అని ఒక ఆయన అంటారు. ఇంకో ఆయన చాలా అందంగా అడుగుతారండి. ఏంటంటే పరమశివుడి దగ్గరికి వెళ్ళి, నాయనా నీలో శరీరాన్ని మోహిని అవతారమనో లేకపోతే అర్ధాంగి నీ భార్యనో వాళ్ళు వాళ్ళు నీ దేహాలను కొంత కొంత తీసేసుకున్నారు, నీ దగ్గర ఉండేటువంటి గుర్తులు అన్నీ పోయేటప్పటికీ ఏమీ లేనివాడవనేటువంటి లక్షణం ఒక అందమైన భావం చెప్తారు చూడండి.
ఆయనలో ఉండేటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్క చోటికి వెళ్ళి గంగా సాగరం, నెత్తి మీద ఉండే గంగేమో సముద్రంలో దూకేసింది, అంబరం శశికళ, చంద్రుడేమో నేను ఆకాశంలోకి వెళ్ళిపోతాను అన్నాడు. సర్వజ్ఞత్వం, ఈశ్వరుడికి సర్వజ్ఞుడు అని పేరు. సర్వజ్ఞత్వం అధీశ్వరం అత్వం అగమత్వం, ఆ సర్వజ్ఞత్వము అధీశ్వరత్వము రాజా నీ దగ్గరకు వచ్చింది. మాంతు భిక్షాటనం, నేను నీ దగ్గర ఉండే భిక్షాగుణాన్ని నా సొంతం చేసుకున్నాను. ఇలా ఉంటాయ్యా అదృష్టాలు అని. అంటే ఆయన దగ్గర ఉండేటువంటి ఆ భైక్షుకత్వం అనే గుణం ఈ యాచకుడికి వచ్చింది అని అడగడంలో కూడా అందాలు ఎలా ఉంటాయి అని. ఇది భోజ కాళిదాసు కథల ఘట్టాల్లో ఇలాంటి చాటు పద్యాలు విని భోజరాజు మురిసిపోయి అక్షర లక్షలు ఇచ్చాడు అనేటువంటి కథలు మనం వింటూ ఉంటాం. అంటే ఏమిటి, మొత్తం మీద అమ్మ దయ తలచిందా, ఆ కటాక్షం పడిందా, మనం అలాగా గజాంతమైశ్వర్యం అనేటువంటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము. ఆ క్షణంలో మన మీద అమ్మ దయ పడలేదా, ఇదిగో వీడి పళ్ళు ఇకిలించుకుంటూ చూచి అయ్యా బాబు అని కొట్టుకుంటూ కనపడేటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి తల్లి, నీ దయని సర్వకాల సర్వావస్థలలోనూ నాకు చూపించవలసినది. అందువల్ల అప్పుడు మేము ఇతరులకి దానం చేసే శక్తి మాకు వస్తుంది. ఎలాంటి మహానుభావులు ఎన్ని దానాలు చేశారో మనం ఇంకొక రోజు కొన్ని విశేషణాలను చెప్పుకోవచ్చు. కాబట్టి తల్లి, నేను నలుగురికి ఇచ్చేలాంటి భాగ్యాన్ని నాకు కలిగించు. ఇది రఘువంశ మహారాజులకు ఉందండి. ఎవరైతే యాచకుడుగా పెడతాడో వాడు దాతగా మారతాడు అంటాడు కాళిదాసు. అద్భుతమైన భావం. అంటే తనకి సరిపడింది కాకుండా ఇంకా ఇతరులకు కూడా ఇవ్వగలిగేంత ఐశ్వర్యం రావాలి అంటే అమ్మ యొక్క పరిపూర్ణ కటాక్షం మన మీద కలగాలి. కాబట్టి ఇన్నాళ్ళు 15 రోజులు రుక్కు సూక్తులలో కూడా, శ్రీ సూక్తులలో కూడా అమ్మా నువ్వు వేంచేయి, మా ఇంట్లో ఉండు, స్థిరంగా ఉండు, మే కులే పుత్ర పౌత్రాభివృద్ధి కలిగేలా చెయ్యని ప్రార్థించాం. అలాగే మనం అమ్మ యొక్క కటాక్షాన్ని మన మీద, మన కులం మీద కూడా ప్రసరింపచేయమని ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగరాజ ప్రణయిని పద్మాయతాక్షిని కన్నులే తెరచి చూడగజాంతమైశ్వర్యమనుట ఎంత సత్యమో. కమలాయతాక్షిని కన్నులే మోయువేళ దైన్యస్థితికే పట్టాభిషేకమే. పద్మాయతాక్షిని కన్నులే తెరచి చూడగజాంతమైశ్వర్యమనుట ఎంత సత్యమో.
మదగజాన ఊరేగుచు మంచి ముత్యాల గొడుగు రత్నకాంతి కిరీట రత్నముల ఒరయగా గణగణధ్వనుల మధ్య సామంతుల క్షణకాలము లక్ష్యము సేయని రాజసమెంత భాగ్యమో. గణగణధ్వనుల మధ్య సామంతుల క్షణకాలము లక్ష్యము సేయని రాజసమెంత భాగ్యమో. పద్మాయతాక్షిని కన్నులే తెరచి చూడగజాంతమైశ్వర్యమనుట ఎంత సత్యమో. కృపాకటాక్షమరయలేని కృపణుడొక్క మూల నిలిచి గజాన ఊరేగు స్వామికి అడుగు దండాల నిడుచు పళ్ళికిలించుచు నవ్వుచు పట్టరాని దైన్యముతో ఒదిగియుండుటే ఎంత దౌర్భాగ్యమో. పళ్ళికిలించుచు నవ్వుచు పట్టరాని దైన్యముతో ఒదిగియుండుటే ఎంత దౌర్భాగ్యమో. పద్మాయతాక్షిని కన్నులే తెరచి చూడగజాంతమైశ్వర్యమనుట ఎంత సత్యమో.